ఉన్నది ఉన్నట్టే చెబుతా, లేనిది లేనట్టే చెబుతా, సోది చెబుతానమ్మ సోది.
ఓ సోదమ్మ, ఇలా రా, ఇక్కడ కూర్చో.
ఆ, ఐజాక్ ఐజాక్ న్యూటన్ ఐన్స్టీన్ పలుకు, ఐజాక్ న్యూటన్ ఐన్స్టీన్ పలుకు, మా సైన్స్ క్లబ్ మేడం క్యూరీ పలుకు, నా నోట ఎప్పుడు సైన్స్ మాటే పలుకు. పలుకు తల్లి పలుకు, నీకేం కష్టం వచ్చిందో చెప్పు తల్లి.
నా గేద పొలం పోయి ఇంటికి రాలేదు, మూడు రోజులైంది. ఏ దిక్కున పోయిందో కాస్త మంత్రమేసి చెప్పు సోదమ్మ.
ఆ, ఐజాక్ న్యూటన్ ఐన్స్టీన్ పలుకు, నీ గేదె ఏడుందో నాకేమి తెలుసే, నీకెంత తెలుసో నాకంతే తెలుసు. మంత్రాలు లేవమ్మ తంత్రాలు లేవమ్మా, రోజు నీ గేద ఏ దిక్కు పోతుందో ఆ దిక్కులోనే వెతికించవమ్మా, నీ గేదె నీకు దొరికిద్ది తల్లి, ఇంకేంటమ్మా నీ కష్టమమ్మా.
సరే సోదమ్మ, ఇది కూడా చెప్పు. మా పిల్లకి ఏం దయ్యం పట్టిందో సోదమ్మ, ఉన్నట్టుండి విసురుక పడుతుంది. చిన్నప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉండేదో. యంత్రం కూడా కట్టించినా ఏం ప్రయోజనం లేదు. ఏమన్నా పూజ చేయమంటావా? ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డ బాగైతే చాలు.
ఆ, ఐజాక్ న్యూటన్ ఐన్స్టీన్ పలుకు, వేదశాస్త్రం పలుకు, వాయనాల పలుకు, నీ బిడ్డకు పోషకాహార లోపం, ఎదిగే పిల్లలకు పోషకాహారము ఇవ్వాలి తల్లి. పల్లీలు బెల్లము డ్రై ఫ్రూట్స్ తినిపించు, ఫలితం లేకుంటే డాక్టర్కి చూపించు. ఇంకేంటి తల్లి నీ కష్టమమ్మా.
సరే సోదమ్మ, ఇది కూడా చెప్పు. మా చెల్లెల పిల్లకి అమ్మవారు పోసింది, రోజు కళ్ళు తాగిస్తున్నాం, మంచిదేనంటావా? పసరేమన్నా తాగించమంటావా?
ఆ, ఐజాక్ న్యూటన్ ఐన్స్టీన్ పలుకు, వేదశాస్త్రం పలుకు, వైనాల పలుకు, ఆ పిల్లకొచ్చింది తట్టు వైరస్ అమ్మా, ఈ వైరస్కే మందు పని చేయదే తల్లి, పూర్తిగా విశ్రాంతి అవసరము తనకు, ద్రవరూప ఆహారం ఇవ్వాలి తనకు, తొమ్మిది నెలల నుండి ఏడాది లోపు వ్యాక్సిన్ ఇప్పించుంటే తట్టు రాకపోయుండే. ఇంకేంటి తల్లి నీ కష్టమమ్మా.
సరే సోదమ్మ, ఇది కూడా చెప్పు. మా పిల్లగాడు పదో తరగతికి వచ్చాడు. ఇది వరకు బాగానే బడికి పోయేటోడు, ఇప్పుడు ఏమైందో ఏమో సరిగ్గా బడికి పోవట్లేదు. ఏ గాలి సోకిందోనమ్మా నా పిల్లకి. ఇది వ నిన్న మార్కులు తక్కువ వచ్చాయని మేడం గారు బడికి పిలిపించి చెప్పారు.
ఆ, ఐజాక్ న్యూటను ఐన్స్టీను పలుకు, వేద శాస్త్రం పలుకు, వైనాల పలుకు. చదువుల్లో మార్పులు వచ్చిందే తల్లి, బట్టీలు గిట్టీలు చెల్లవే తల్లి. ఒకసారి సబ్జెక్టు టీచర్ని కలువు, ప్రయోగాలు ప్రాజెక్టులు చేయాలి వాడు, ఏమి చేయాలో చెప్తారే వారు.
అవును, నాకు ఈ ఆలోచనే తోచలేదు. అవును సోదమ్మాయి, నీకు ఇవన్నీ ఎలా తెలుసు?
సైన్స్ అంటే నాకు ఎంతో ఇష్టం. ప్రజల్లో ఎన్నో నమ్మకాలుంటాయి, మూఢనమ్మకాలని తొలగించి వేయాలి. అందుకనే నేను ఇలా సోది చెబుతున్నాను.
నా బంగారు కొండ మాటలోనే వచ్చేసింది నా గేదె. ఇందా యాభై రూపాయలు తీసుకో.
నీ డబ్బులు నాకు ఎందుకే తల్లి, సైన్స్ని ప్రజలకు తెలియజెపుతున్నా, అది కూడా ఇందులో భాగమేనమ్మా.
Thank you.